అలాంటి వ్యక్తి మీద రూమ్ని అరిస్తే లాభం లేదు. అరవద్దు, దయచేసి అరవకండి, అరవద్దు, అరవద్దు.
Sir, I will take leave, sir. Sir.
కానీ సో ముందుగా జవహర్ బాబు గారు జవహర్ బాబు గారి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందని అడిగాం. వైద్య వైద్యం సరైన వైద్య విధానాలు జరుగుతున్నాయి లేదని దాని గురించి మాట్లాడాం. అలాగే నేను ఇక్కడికి ఎందుకు ప్రత్యేకించి ఎందుకు పరామర్శించి రావడానికి ఎందుకు అనుకున్నామంటే, ఇది ఒక్కరి మీద జరగల, రాష్ట్ర యంత్రాంగం మీద దాడిగా చూస్తున్నాం దీన్ని. వైసీపీ నాయకులకి వైసీపీ నాయకులకి పదకొండు సీట్లకు ప్రజలు పరిమితం చేసినా కానీ ఇంకా అహంకారం చావలా. మీ అహంకారం తగ్గే వరకు మేము మిమ్మల్ని వదలం. మీరు ఇష్టానికి మాట్లాడిన అహంకారంతో కొట్టుకొని మీరు ఈ పరిస్థితికి వచ్చారు. ఇది ఈ వ్యక్తి మీదే కాదు, గత గాలివీడు మండలం సంబంధించి గతంలో కూడా ఏంటా మీరు ఎప్పుడు ఏ స్లోగన్ ఇవ్వాలో మీకు తెలీదు. పక్కరండి.